కంటోన్మెంట్ నూట యాభైవ డివిజన్ శివాజీనగర్లో ఉన్న శ్రీ పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో జరిగిన కుంభాభిషేకంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి ఆలయం రెండు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఎంతో మహిమగల దేవాలయమని, ఆలయంలో జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొనడం, దాదాపు ముప్పై ఐదేళ్ల తర్వాత జరుగుతున్న కుంభాభిషేకంలో పాలు పంచుకోవడం తన అదృష్టమన్నారు ఎమ్మెల్యే. తిరుమల నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన శ్రీ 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 గోవింద రామానుజ జీయస్వామి వారి ఆశీస్సులు పొందటం తన భాగ్యమని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రంపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని, రాష్ట్రం ప్రపంచ దేశాలతో పోటీ పడేలా అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఆలయ అభివృద్ధికి తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే ఆలయ కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. ఆలయ పూజారులు ఎమ్మెల్యేకు వేద ఆశీర్వచనంతో పాటు తీర్థ ప్రసాదాలు అందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి గుడిలో కుంభాభిషేకం చేయడం జరిగింది. ఏడు తారీఖు నాడు ఈ పూజలు స్టార్ట్ అయ్యి ఈ రోజు పదకొండు తారీఖు నాడు కుంభాభిషేకం జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండే, గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడే అయ్యగారు చెప్తున్నారు ఈ కుంభాభిషేకం చేయలేదు. కానీ ఈ ఆలయంలో ఈ కుంభాభిషేకం జరగడంలో ప్రధాన పాత్ర అయిన ఈ చైర్మన్ అయిన నరసారెడ్డి గారు, అర్చకులైన పెద్దవాళ్ళు చేయడం ఈ కమిటీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. వాళ్ళందరూ బాగా కమిటెడ్ గా ఎన్నో పద్నాలుగు నెలల నుంచి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఈ ప్రాంతమే కాదు, రాష్ట్రం అంతటా మంచి జరగడానికి పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలి. అందరికీ ఆయు ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి రాష్ట్రం ప్రపంచ దేశంలో పోటీపడి మన నంబర్ వన్ గా మారే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నంలో స్వామివారి ఆశీస్సులు వారిపై ఉండాలి. ప్రజలకంతా మేలు జరిగి అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మనసారా కోరుకుంటున్నా. నా ఒక అదృష్టం నేను ఎమ్మెల్యే హోదాగా ఇక్కడికి రావడం, నేను ఎమ్మెల్యే అయినాక ఇక్కడ కుంభాభిషేకం చేయడం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఈ ఆలయం చాలా పురాతనం, సుమారు రెండు వందల సంవత్సరాల పురాతనం. చాలా భక్తి శ్రద్ధలతో భక్తులు చాలా మంది వచ్చారు. అదే కాకుండా ఇక్కడ స్వామివారు కూడా చాలా పవర్ఫుల్ స్వామివారు. ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి భక్తులందరూ రావాలి, దర్శించుకోవాలని కూడా వాళ్ళందరినీ మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.